హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో గోధుమ రవ్వతో ఎప్పుడు ఉప్మానే కాకుండా లేదంటే స్వీట్స్ కాకుండా ఇలా dosalu చేసి చూడండి. అప్పటికప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఎలాంటి పిండిలు పప్పులు నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ రెడీ అవ్వాలి అనుకుంటే ఈ గోధుమ రవ్వతో dosalu వేసుకోండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే నేను ఇక్కడ గోధుమ రవ్వని తీసుకున్నానండి. సో పెద్ద గోధుమ రవ్వ, దీన్ని బన్సీ రవ్వ అని కూడా అంటారు. ఒక కప్పు వరకు గోధుమ రవ్వ, అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. కొంచెం పుల్లగా ఉండే పెరుగు అయితే dosalu అనేవి కొంచెం పులుపుగా వస్తాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు వాటర్ వేసుకోండి. సో ఈ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు దీనిపైన మూతను పెట్టేసి అలా ఉంచేద్దాము. ఎందుకంటే కొంచెం రవ్వ అనేది ఆ వాటర్ని బాగా పీల్చుకొని మెత్తబడటానికి కోసం అనమాట. సో ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత నేను తీసి చూపిస్తాను. రవ్వ మనం వేసుకునే వాటర్ పెరుగు బాగా అబ్జర్వ్ చేసేసుకొని ఇలా కొంచెం థిక్గా మారిందనమాట. సో ఇప్పుడు వీటిని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న రవ్వ మొత్తం కూడా వేసుకున్న తర్వాత అందులోనే కొంచెం వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దు, ఎందుకంటే లూజ్ అయిపోతుంది dosa batter. చూసుకుంటూ మీకు ఎంత వాటర్ సరిపోద్దో అంత వాటర్ ఇప్పుడు వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకొని చక్కగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకు లేకుండా దోశ బ్యాటర్లా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అలా గ్రైండ్ చేసుకున్న ఈ దోశ బ్యాటర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే dosalu అనేవి పలుచుగా చాలా బాగా వస్తాయన్నమాట. అచ్చం పేపర్ దోశల్లా వస్తాయన్నమాట ఇలా ఉంటే. సో ఇలా కన్సిస్టెన్సీ చూసుకోండి, థిక్ అనిపిస్తే వాటర్ వేసుకోండి. సో ఇప్పుడు మనం దోశ తవాని పెట్టుకొని ఒక చుక్క వరకు ఆయిల్ వేసుకొని దోశ తవాని టిష్యూ పేపర్తో ముందుగా తుడిచేసుకోండి. తుడుచుకున్నాక ఇప్పుడు ఈ విధంగా దోశని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒక గరిటెడు పిండి వేసుకొని చక్కగా దోశలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకున్నారంటే దోశ చాలా బాగుంటుందన్నమాట. సో క్రిస్పీగా కావాలనుకుంటే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశని కాల్చుకున్నారంటే క్రిస్పీగా వస్తుంది. లేదు మాకు సాఫ్ట్గా దోశ కావాలనుకుంటే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నారంటే సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా dosalu వేసుకొని తీసేసుకోవడమే. నెక్స్ట్ దోశ కూడా వేసుకున్నప్పుడు టిష్యూ పేపర్తో చక్కగా తుడిచేసుకొని నెక్స్ట్ దోశ బ్యాటర్ని ఈ విధంగా తవా పైన వేసుకొని చుట్టూ కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకొని సాఫ్ట్గా ఈ దోశని సర్వ్ చేసుకోవటమే. సో ఇందులో ఎలాంటి ఈనో పౌడర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా ఈ dosalu అనేవి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే వేసేసుకోవచ్చు. అన్ని dosalu కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మీకు నచ్చిన చట్నీతో మీరు సర్వ్ చేసుకోవచ్చు. సో చాలా బాగున్నాయి కదా, చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా ఈ గోధుమ రవ్వతో అప్పటికప్పుడే dosalu అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. మీకు చాలా నచ్చుతాయి. అన్ని దోశల కంటే ఈ dosalu మీరే నన్ను కామెంట్ చేస్తారు చాలా బాగున్నాయి అనేసి. సో ఫ్రెండ్స్, గోధుమ రవ్వతో అప్పటికప్పుడు dosalu ఎలా వేసుకోవాలో చూసారు కదా మరి. సో ఈ dosalu అన్నమాట చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.